నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొత్త పాలకవర్గం అంటే రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమి విజయం సాధించింది. కొత్త పాలకవర్గం కొలువు తీరడానికి అన్ని ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. ఏపీ సచివాలయంలో కౌంటింగ్ ముందు రోజు వరకు ఉన్న అన్ని మంత్రుల ఛాంబర్స్ అన్నీ కూడా లాక్ చేశారు. సిబ్బందితో ఎక్కడికక్కడ సిస్టమ్స్ ఏమున్నాయో, కంప్యూటర్స్ ఏమున్నాయి, ఇంక ఇతర ఫైల్స్ ఏమున్నాయి, వాటన్నిటి మీద మొత్తం లాక్ చేసి క్లోజ్ చేసి సచివాలయ శాఖ అధికారులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ నెల పన్నెండవ తేదీన నారా chandrababunaidu గారు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. మరి ఈలోపే సచివాలయం కూడా ముస్తాబవుతుంది. సచివాలయంలో అన్ని ఛాంబర్స్ ఎక్కడెక్కడ క్లీన్ చేసేసి కొత్త మంత్రుల కోసం కొలువు తీరే విధంగా అధికారులు, జీఏడి ఆఫీసర్స్ అదే పనిలో నిమగ్నమై ఉన్నారు. కొంతమంది మంత్రులు ఫైల్స్ సంబంధించినవి కూడా సిస్టంలో కనిపించిన హార్డ్ డిస్క్లు కానీ అవన్నీ కూడా కనిపించడం లేదు, కొన్ని ఇంపార్టెంట్ మిస్ అయిపోయినాయి, మిస్ చేశారని సచివాలయంలో పెద్ద చర్చ నడుస్తుంది ఈవేళ. మరి హార్డ్ డిస్క్లు ఏమేమి ఉన్నాయి, ఆ శాఖలకు సంబంధించిన కీలక అంశాలు ఏమున్నాయి, అవన్నీ కొత్త గవర్నమెంట్ ఎక్కడ బయట తీస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయని చెప్పిన ఉద్దేశంతోనే కొన్ని హార్డ్ డిస్క్ హార్డ్ డిస్క్లు కూడా కొన్ని శాఖల మంత్రులు వాటిని ముందుగానే పక్కకు తెప్పించారని ప్రచారం జరుగుతుంది. వీటి మీద కూడా కొత్తగా వచ్చిన గవర్నమెంటు, chandrababunaidu గారి గవర్నమెంటు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి జీఏడి ఆఫీసర్స్ ద్వారా అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయో, ఏమేమి ఫైల్స్, ఇంపార్టెంట్ ఫైల్స్ ఏమున్నాయి, ప్రజలకు సంబంధించిన ఫైల్స్ కానీ, బిల్లులు కానీ, నిధులు కేటాయింపులు కానీ ఏమేమి ఉన్నాయి కూడా అవన్నీ కూడా క్షుణ్ణంగా కొత్త గవర్నమెంట్ అధికారంలో చేపట్టిన వెంటనే ఫైల్స్ అన్నీ కూడా తీసుకొచ్చి సెక్రటరియట్లో ఉంచాలని చెప్పి ఆదేశాలు కూడా వెళ్ళాయి. మరి ఈ నేపథ్యంలో చూస్తే సచివాలయం అంతా కూడా ఇప్పుడు కొత్త రకంగా ముస్తాబు చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నారా chandrababunaidu గారే ఈ తాత్కాలిక సచివాలయాన్ని నిర్మాణం చేశారు. మరి అదే తాత్కాలిక సచివాలయం ఇప్పుడు కంటిన్యూ అవుతుంది. మళ్ళా chandrababunaidu గారు అడుగు పెట్టడానికి, ముఖ్యమంత్రిగా మళ్ళా సెక్రటరియట్లోకి అడుగు పెట్టడానికి అదే సచివాలయం కూడా అలాగే ఉంది. కొత్త మార్పులు ఏం లేవు, మరి కొత్తగా భవనాల నిర్మాణం కూడా ఏం లేవు.
ఏమైతే రెండు వేల పద్నాలుగులో నిర్మించారు సచివాలయం, ఆ తాత్కాలిక సచివాలయంలోనే మళ్ళీ chandrababunaidu గారు సెక్రటేరియట్లో అడుగు పెట్టబోతున్నారు. ఆయన పేషీలో మరి అధికారులతో సమీక్షలు, ఇక నుంచి క్యాబినెట్ సమావేశాలు కానీ, అధికారులతో రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులతో సమీక్షలు కానీ, ఇక్కడి నుంచి ఏది జరిగినా కూడా సచివాలయం కేంద్రంగానే జరుగుతాయని చెప్పి chandrababunaidu గారికి సంబంధించిన అధికార యంత్రాంగం కూడా చెప్తున్నారు. ఇదివరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా సచివాలయంలోనే రాత్రి పదకొండు, పన్నెండు, ఒంటి గంట అయినా కూడా సచివాలయంలోని మొత్తం ఫైల్స్ అన్ని క్లియర్ చేసి chandrababunaidu గారు అప్పుడు ఉండవల్లి తన క్యాంప్ ఆఫీస్కి వెళ్ళేవారు. మరి ఇప్పుడు కూడా మార్నింగ్ ఉదయం పది గంటలకే సెక్రటరీకి వచ్చి రాత్రి పదైనా పన్నెండైనా ఫైల్స్ అన్నీ, కొత్త గవర్నమెంట్ కాబట్టి చాలా బాధ్యతలు ఉంటాయి. ఆర్థికపరమైన రాష్ట్రానికి రావాల్సిన బడ్జెట్లు కానీ, కేంద్రం నుంచి రావాల్సిన బడ్జెట్స్ కానీ, వీటన్ని మీద క్షుణ్ణంగా ఎప్పటికప్పుడే ఉన్నతాధికారులతో రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక సెక్రటేరియట్లో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారు అందుబాటులో ఉండనున్నారు. ఎప్పుడైనా ఎవరైనా ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఎవరైనా కలవచ్చు. సందర్శకులకి ఎప్పుడైనా సీఎం ఆఫీసు ఓపెన్ అయి ఉంటుందని చెప్పి టీడీపీ వర్గీయులు, అదేవిధంగా సచివాలయ అధికారులు కూడా ఆ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి గతంలో అంటే ఇప్పుడు కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి హోదాలో సెక్రటేరియట్లో కలవాలంటే అవకాశాలు రాజకీయ నాయకులు లేదని చెప్పి ప్రచారం ఉంది, అది వాస్తవం కూడా కనిపించింది. ఇప్పుడు chandrababunaidu గారు ఖచ్చితంగా రాత్రి పన్నెండు అయినా అక్కడే ఉంటారు. ఎవరికైనా కలిసిన ఎవరైనా కావాలంటే కలవచ్చు. ఆ విధంగానే ఆ సందర్శకుల కోసం ప్రత్యేకంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. సచివాలయం జ chandrababunaidu గారి కోసం ముస్తాబు చేస్తున్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.